ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుండి కూడా ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన prathipadu circle inspector Surya Apparao గారు ఆధ్వర్యంలో ఎస్పీ బిందుమాధవ్ గారు ఆదేశాలతో ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ ఇటీవల వాహన చోరీలు ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే వాహనాలు కొంతమంది దొంగతనంగా తీసుకొచ్చి పెట్టుకోవడం, అలాగే కొన్ని రికార్డు లేని బళ్ళు, ఇటువంటివన్నీ కూడా చాలా ఎక్కువగా తిరుగుతున్నాయి. అయితే ఏలేశ్వరం ఈ ఒక్క నెలలోనే సుమారు 5 వాహనాల వరకు చోరీ జరిగింది. దీనికి సంబంధించి ఎవరు నడుపుతున్నారు, ఏంటి, అసలు వీళ్ళ దగ్గర ఉన్న రికార్డులు పక్కాగా ఉన్నాయా లేదని ఇంటింటికి వెళ్ళి మరి 20 వార్డుల్లో కూడా చర్చ చేయడం జరుగుతుంది. ఇంకా చర్చింగ్ జరుగుతుంది. ఇప్పటికే చాలా వాహనాలు, ద్విచక్ర వాహనాలు ఇక్కడ నిలుపుదల చేయడం జరిగింది. అలాగే ద్విచక్ర వాహనాలే కాకుండా ఆటో, కారు వీటిని కూడా వెళ్తున్న వాటిని ఆపి వాటిని కూడా రికార్డు పూర్తి స్థాయిలో తనిఖీ చేయడం జరుగుతుంది. దీనికి ఇక్కడ చెప్పండి సార్, ఏంటి అసలు ఇవాళ స్పెషల్ డ్రైవ్ కారణం?
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం మా ఎస్డిపిఓ శ్రీ శ్రీహర్ రాజు గారు పర్యవేక్షణలో ఈరోజు మా ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ దిబ్బలపాలెం ఏరియాలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో మా ప్రత్తిపాడు ఎస్ఐ గారు, ఏలేశ్వరం ఎస్ఐ గారు, అన్నవరం ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఎన్ఎస్ పార్టీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కాషా ఆపరేషన్లో ఇప్పుడు దాకా 45 బళ్ళు వరకు మనం పట్టుకోవడం జరిగింది. ఈ 45 బళ్ళు కూడా ప్రాపర్గా రికార్డులు లేకపోవడం కానీ, లేదనుకుంటే నెంబర్ ప్లేట్ లేకపోవడం కానీ, నెంబర్ ప్లేట్ మీద నెంబర్ వాళ్ళ దగ్గర చూపిస్తున్న రికార్డుకి టాలీ అవ్వకపోవడం కానీ, వివిధ కారణాల చేత ఇప్పటి వరకు 45 బళ్ళు మనం ఐడెంటిఫై చేసి వీటిలన్నింటినీ సీజ్ చేయడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్ తరలించి ఎవరైతే అసలు ఓనర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్టేషన్కి పిలిపించి ఆ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి దీని మీద తగు చట్ట ప్రకారం తదుపరి చర్య అనేది తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పటి వరకు రికార్డు ఉన్న వాటిని కూడా పరిశీలించారు కదా, రికార్డు ఉన్న వాటిని వదిలేస్తున్నారు.
రికార్డు ఉన్నవన్నీ కూడా మేము ఎక్కడైతే తనిఖీ చేసామో అక్కడే ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్తో అక్కడ ఉన్న సీబుక్తో తనిఖీ చేసి టాలీ చేసి వదలడం జరుగుతుంది. వీటి ఏవైతే 45 ఉన్నాయో ఈ 45 కూడా ప్రాపర్గా రికార్డు లేకపోవడం కానీ, నెంబర్ ప్లేట్ లేకపోవడం కానీ, నెంబర్ ప్లేట్ మీద ఉన్న నెంబర్ అతను చూపించిన సీబుక్ టాలీ కాకపోవడం కానీ, ఇవన్నీ కారణాల చేత ఈ బళ్ళు అనేది మనం సీజ్ చేయడం జరుగుతుంది.
అంటే చాలా చోట్ల కొన్ని ప్రాంతాల్లో, ఇదే ఏలేశ్వరంలో కొన్ని ప్రాంతాల్లో తాకట్లకు పట్టిన బళ్ళు కూడా ఉన్నాయి. అవి వాటిపై కూడా మీరు దృష్టి సారించే అవకాశం ఉంది.
ఇది కూడా ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా ఉందండి. ఈ బండి ఎవరైతే అసలు ఓనర్ ఉన్నారో అతను తెలియకుండా ఎవరైతే ఒక పర్సన్ ఫ్రెండ్ ఎవరో తీసుకోవడం, ఆ బండి తీసుకొచ్చి అతను తెలియకుండా ఇక్కడికి తీసుకొచ్చి తాకట్టు పెట్టడం, అటువంటి సందర్భాల్లో అటువంటి పిటిషన్లు కూడా, అటువంటి బళ్ళు కూడా 3 బళ్ళు దాకా మీరు చెప్పినటువంటి హెడ్లో కూడా దొరకడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఏరియా.
4 ప్రాంతాలు ఉన్నాయంటే పెద్ద నగర్ కాలనీ ఇలాంటివి అవి కూడా చేసే అవకాశాలు.
అవి కూడా మనం భవిష్యత్తులో మంచి ప్లాన్ చేసుకొని అవి కూడా మేము పూర్తి స్థాయిలో తనిఖీలని మేము నిర్వహిస్తాం.
ఏదైతే ద్విచక్ర వాహనాలు నడుపుతున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి అంటే కొనేవాళ్ళు?
ద్విచక్ర వాహనాలు అందరూ కూడా ఎవరైతే అసలు ఓనర్ ఉన్నారో అతను మీకు అమ్ముతున్నాడా లేదా, అతని దగ్గర ఉన్నటువంటి సి బుక్లో ఉన్నటువంటి ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబరు, బండి మీద ఉన్న ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్తో టాలీ అవుతుందా లేదా, మీరు ఫామ్ 25లో ఎనెక్జర్లో సంతకం చేసి కాపీ తీసుకుంటున్నారు లేదా, తర్వాత మీ పేరున మీరు రిజిస్ట్రేషన్ అనేది తర్వాత చేసుకుంటున్నారు లేదా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. లేదనుకుంటే ఎవరో ఒక దొంగతనం చేస్తాడో, ఒక 20,000 25,000 అమ్మేస్తానని కానీ ఒక 1,00,000 రూపాయల బండి తక్కువ వస్తుందని చెప్పి కొంటారు. అటువంటి సందర్భాల్లో ఎవరైతే కొంటారో వాళ్ళు కూడా చట్టపరంగా కొద్దిగా చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి స్పెషల్ డ్రైవ్ అయిపోయింది కదా సార్, ఆ స్పెషల్ డ్రైవ్ అయిన అనంతరం ఈ వాహనాలు పరిస్థితి ఏంటంటే ఎలాగా సీజ్ చేస్తారో, ఎలా రిలీజ్ చేస్తారు?
ఇప్పుడు ఈ వాహనాలన్నీ పోలీస్ స్టేషన్ తరలిస్తాం. తరలించి ఇప్పుడు ఎవరైతే అసలు ఓనర్లు ఉన్నారో వాళ్ళు సీ బుక్ తీసుకొస్తే కనుక ఆ సీ బుక్ అనేది మనం తనిఖీ చేసి, ఆ తనిఖీ చేసిన దాని ప్రకారం రికార్డ్ అంతా ప్రాపర్గా ఉంటే వాళ్ళకి ఏమైతే ఒక సపోజ్ ఇన్సూరెన్స్ లేకపోయినా పొల్యూషన్ లేకపోయినా ఆ హెడ్స్లో ఏమి ఉండవో వాటి ప్రకారం వాళ్ళ మీద ఎంవీ యాక్ట్ ఫైన్ వేసి అప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది ప్రాపర్గా.
Thank you sir, thank you. ఇది మనం చూసాం కదా ఇక్కడ ఈ యొక్క రౌతులపూడి, శంఖవరం, అలాగే అన్నవరం, అలాగే ప్రత్తిపాడు, వీళ్ళందరూ ఈ మొత్తం ఈ సిబ్బంది అంతా కూడా, పోలీస్ సిబ్బంది అంతా కూడా ప్రత్తిపాడు సర్కిల్కి సంబంధించిన పోలీస్ సిబ్బంది అంతా కూడా ఇక్కడ నలుగురు ఎస్ఐలు, అలాగే ఏఎస్ఐలు, అలాగే స్పెషల్ ఫోర్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. దీన్ని ఈ నేపథ్యంలో ఇక్కడ స్పెషల్ డ్రైవ్ జరగడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ఖచ్చితంగా ఇప్పుడు సిఐ జరిగింది కదా, దాని ప్రకారం ఖచ్చితంగా వాహనదారులు వ్యవహరిస్తే బాగుంటుందని చెప్పేసి, అలాగే ఖచ్చితంగా వాహనాలు కొనేటప్పుడు వెనక ముందు చూసుకోవాలి, అలాగే ఎవరైనా తాకట్లు పట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. తాకట్లు పట్టే అవకాశం లేదు కాబట్టి ఎవరు తాకట్లు పట్టకూడదని కూడా ఇక్కడ సిఐ గారు చెప్పడం జరిగింది. ఇటువంటివి ఎప్పుడైతే ఈ పోలీసు సిబ్బందికి సంబంధించి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే మాత్రం ఖచ్చితంగా వదిలే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ సిఐ అప్పారావు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman ఇమ్రాన్తో అధికార న్యూస్.